నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు షబానా. మేడారం జాతరలో భక్తులకు ద్విచక్ర వాహన అంబులెన్స్ సేవలు ప్రారంభించిన మంత్రి సీతక్క. ములుగు జిల్లా తాడ్వాయి మండలం మేడారంలో గిరిజన మ్యూజియం వద్ద ద్విచక్ర వాహన అంబులెన్స్లను శనివారం నాడు మంత్రి అనసూయ సీతక్క పచ్చజెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మేడారం జాతరలో రద్దీ పెరుగుతుందని, ఆపద సమయంలో భక్తులకు సేవలు అందించాలని నూతన బైక్ అంబులెన్స్ సేవలు అందుబాటులో ఉంటాయని తెలిపారు. జాతరలో 40 బైక్ అంబులెన్స్లను ఏర్పాటు చేశామని, అందులో 21 రకాల వస్తువులను కిట్టు ద్వారా భక్తులకు వైద్యం అందించడం జరుగుతూ ఉందని, ముఖ్యంగా రద్దీ ఉండే ప్రాంతంలో వైద్య సిబ్బంది అప్రమత్తంగా ఉండాలని, జాతరకు వచ్చిపోయే భక్తులు ఇబ్బందులు పడకుండా సమన్వయంతో దేవతలను దర్శనం చేసుకోవాలని, అలాగే ఆపద సమయంలో బైక్ అంబులెన్స్ల సేవలను వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో health principal secretary Christina, health commissioner RV Karnan, జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ప్రత్యేక అధికారి ఎస్ కృష్ణ ఆదిత్య రాధిక గుప్తా, ప్రతిమా సింగ్, జిల్లా వైద్య అధికారి ఆలెం అప్పయ్య, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. Reporting by SR7 TV news Mulugu జిల్లా స్టాఫ్ రిపోర్టర్ తుర్సా చంటి.
ఈరోజు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ నుంచి శ్రీమతి గౌరవనీయురాలు క్రిస్టియానా ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అదేవిధంగా medical and health department నుంచి కమిషనర్ కర్ణన్ గారు ఇక్కడికి విచ్చేసి ఈరోజు దాదాపుగా 40 బైక్ అంబులెన్స్లను ప్రారంభించడం జరిగింది. ఆ బైక్ అంబులెన్స్లో 21 రకాలకు సంబంధించినటువంటి మెడిసిన్కు సంబంధించినటువంటి ఐటమ్స్ కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మరి ఇతర వైద్యానికి సంబంధించి కూడా 40 రకాలుగా మెడిసిన్ కానీ, ఇతర ఎక్విప్మెంట్స్ కానీ, ఇన్స్ట్రుమెంట్స్ కానీ అవన్నీ కూడా జాతరకు వచ్చేటువంటి భక్తుల ఆరోగ్యాలను, ప్రాణాలను కాపాడడం కోసం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 30 బెడెడ్ హాస్పిటల్ను 50 బెడెడ్గా మన ఇక్కడ ఏదైతే జాతర ప్రాంగణానికి అందుబాటులో ఉన్నటువంటి ప్రాంగణంలో ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా రద్దీ ఉండేటువంటి ప్రాంతాల్లో కూడా అనేక మెడికల్ హెల్త్ సెంటర్స్ను ఓపెన్ చేసి జంపన్న వాగుకి ఇరువైపులా, అదేవిధంగా బస్టాండ్ ఏరియాలో క్యూ లైన్స్ దగ్గర, మిగతా చోట్ల కూడా పెద్ద ఎత్తున మెడికల్ టీమ్స్ ఇక్కడికి రావడం జరిగింది. డాక్టర్స్ కానీ, డిఎంఎన్హెచ్ఓస్ కానీ, అదేవిధంగా ఇతర పై అధికారులు కూడా ఇక్కడ ఉండి పర్యవేక్షణ చేయడం కోసం రావడం జరుగుతుంది. ఈరోజు సుదీర్ఘంగా రివ్యూ కూడా ఏర్పాటు చేసి ప్రతి ఒక్క ప్రాణం చాలా ఇంపార్టెంట్ కాబట్టి వారందరికీ కూడా ప్రాణదానం చేసే దాతలుగా మన డాక్టర్స్ ఎంతో మానవత్వంతో పనిచేయాలని కూడా చర్చించుకొని మరి విస్తృతంగా వైద్య సేవలు అందించడం కోసం ఈరోజు హైదరాబాద్ నుంచి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఇక్కడికి వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అంబులెన్స్, ఇతర అంబులెన్సెస్ కూడా పెంచుతాము. ఏ రకమైనటువంటి వైద్య ఇబ్బంది లేకుండా సంపూర్ణంగా ప్రజల ఆరోగ్యాలు, ప్రాణాలు కాపాడడం కోసం అన్ని రకాలుగా వైద్య సిబ్బంది సిద్ధంగా ఉందని కూడా తెలియజేస్తా ఉన్నాం. పై అధికారి నుంచి, ప్రిన్సిపల్ సెక్రటరీ నుంచి ఆశా వర్కర్ వరకు ఇక్కడ ఉన్నటువంటి జాతర యొక్క పరిసరాలను, ప్రజల యొక్క ప్రాణాల గురించి నిరంతరం సేవలు అందిస్తారని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా నోడల్ ఆఫీసర్గా కృష్ణాదిత్య గారు మరియు మన కర్ణన్ గారు, ఇంకా ఇద్దరు అధికారులను కూడా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. వారికి మనస్ఫూర్తిగా స్వాగతం.